దేశ సేవకై మేము సైతం అంటూ ముందుకొస్తున్నారు ఆదిలాబాద్ యువత. జిల్లాలోని పలు గ్రామాలకు చెందిన యువత ఆర్మీలో చేరి దేశం కోసం పనిచేసేందుకు సిద్ధమవుతున్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశం కోసం సిద్ధమవుతున్న ఆదిలాబాద్ యువతపై 10TV ప్రత్యేక కథనం. పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు అంటూ ఉంటారు. అలాంటి పల్లె యువత మేము సైతం దేశ సేవకై అంటూ ముందుకొస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని చాలా గ్రామాల్లోని యువత ఆర్మీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఆర్మీలో చేరి దేశానికి తమ సేవలను అందించాలని చూస్తున్నారు. అంతేకాదు, దేశ భద్రత కోసం ప్రాణాలను కోల్పోయిన వారు కూడా ఆదిలాబాద్ జిల్లాలో చాలా మంది జవాన్లు ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలోని నర్సాపూర్ గ్రామం నుంచి దాదాపు 50 మంది యువకులు ఇండియన్ ఆర్మీలో సేవలందిస్తున్నారు. నేటికి ఈ గ్రామంలోని చాలా మంది యువత ఆర్మీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వారంతా ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం, రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఈ గ్రామం నుంచి ఆర్మీలో పనిచేస్తున్న జవాన్లు జమ్మూ కాశ్మీర్, అరుణాచల్ ప్రదేశ్, పంజాబ్, నాగాలాండ్తో పాటు ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్నారు. ఒక్క నర్సాపూర్, గోపాల్ సింగ్ తండాలే కాదు, ఆదిలాబాద్ జిల్లాలోని చాలా గ్రామాల్లో ఒక్కరో ఇద్దరో యువకులు ఆర్మీలో చేరి దేశానికి సేవలు అందిస్తూ ఉన్నారు. దేశ సేవ కోసం ముందుకొచ్చి తమ ప్రాణాలను సైతం అర్పించేందుకు సిద్ధంగా ఉన్న ఆదిలాబాద్ జిల్లా యువకులు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నారు.